పదేళ్ల అధికారంలో ఉండి కూడా కేసీఆర్ 28 వేల కోట్లు కూడా రైతు రుణమాఫీ చేయలేకపోయారు. ఆగస్టు 15లోగా రైతు రుణమాఫీ చేస్తామని పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో చెప్పాం. ఆర్థిక నిపుణులు కూడా రుణమాఫీ కష్టమని చెప్పారు. ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఆనాడు సోనియమ్మ తెలంగాణ ఇచ్చారు. పార్టీకి నష్టమని తెలిసి కూడా సోనియా గాంధీ ఆనాడు సాహసోపేత నిర్ణయం తీసుకున్నారు. గాంధీ కుటుంబం మాట ఇస్తే అది శిలా శాసనమై రైతు రుణమాఫీ చేస్తామని రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు. రాహుల్ గాంధీ మాట ఇచ్చారంటే అది చేసి తీరుతారన్న నమ్మకం కలిగించడం మన బాధ్యత. ఈ దేశానికి తెలంగాణ ఆదర్శంగా నిలవాలని, వ్యవసాయ విధానంలో తెలంగాణ మోడల్ను దేశం అనుసరించేలా ఉండాలని, జీవితంలో ఇది ఎప్పటికీ గుర్తుండిపోయే రోజు. ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం 1,00,000 వరకు ఉన్న రైతు రుణాలు మాఫీ చేస్తున్నాం. 7,000 కోట్లు నేరుగా రైతుల ఖాతాల్లోకి వెళ్లనున్నాయి.
రాజకీయ చరిత్రలో ఇది ఒక చారిత్రాత్మక దినం. రైతులందరికీ పెద్ద పండుగ ఇచ్చారు. ఆ వాగ్దానాన్ని నిలుపుకునే భాగంలో ఎంతో మంది ఎన్నో రకాలుగా దీన్ని అపహాస్యం చేసినప్పటికీ, అవహేళన చేసినప్పటికీ, ఇది కాదు, జరగదు అని చెప్పి అంటే మీరు ఇచ్చినటువంటి మాట, పార్టీ ఇచ్చినటువంటి మాట కట్టుబడి తద్వారా మమ్మల్ని ఆశీర్వదించారు. ఆ ఆశీర్వాద ఫలితంగా ఈనాడు భారతదేశ రాజకీయాల్లో తెలంగాణ మోడల్ సృష్టించడానికి ఏం జరిగింది భారతదేశంలో? కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో వస్తే అంటే ఇది జరిగిందని చెప్పుకోవడానికి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు మన వెంట, తెలంగాణ పాలన వెంట ఈరోజు అత్యంత కష్టతరమైనటువంటి ఈ బృహత్తర కార్యక్రమాన్ని ఈ చారిత్రక దినం రోజున మీరు ప్రారంభించడం తెలంగాణ రైతాంగం తరఫున, వ్యవసాయ శాఖ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మీరు ఇచ్చినటువంటి రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చే శక్తి ఆ భగవంతుడు మీకు కల్పించాలని, తద్వారా మీ టీంలో శరణ్ కుమార్ గారు, సహచర మంత్రివర్యులు, ప్రియమైన అధికారులందరూ చిత్తశుద్ధితోటి ప్రభుత్వం తలపెట్టిన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని, అదేవిధంగా ప్రకాష్ గారు ఎస్ఎల్బిసి ఈ రోజు ఉదయం కూడా మాట్లాడారు. వారి యొక్క ఈ కార్యక్రమంలో ఒక ప్రతి పైసా కూడా రైతు చేతిలోకి పోవాలి. మీరు బాబాయిలో వేరే అంటున్నారు. వారికి కూడా అసలు రైతుల పండుగ కంటే బ్యాంకర్స్ పండుగ పెద్ద గొప్పగా ఉంది. ఒకే రోజు 31 వేల కోట్లు మీ ఖజానాకు వస్తుంది, మీ దగ్గర నుంచి మా రైతులకు వెళ్తుంది. కాబట్టి ఈ చేయూత ఉండాలి.
రాజకీయ చరిత్రలో ఇది ఒక చారిత్రాత్మక దినం. రైతులందరికీ ఒక పెద్ద పండుగ ఇచ్చారు. ఆ వాగ్దానాన్ని నిలుపుకునే భాగంలో ఎంతో మంది ఎన్నో రకాలుగా దీన్ని అపహాస్యం చేసినప్పటికీ, అవహేళన చేసినప్పటికీ, ఇది కాదు, జరగదు అని చెప్పి మీరు ఇచ్చినటువంటి మాట, పార్టీ ఇచ్చినటువంటి మాట కట్టుబడి తద్వారా మనల్ని ఆశీర్వదించారు. ఆ ఆశీర్వాద ఫలితంగా ఈనాడు భారతదేశ రాజకీయాల్లో తెలంగాణ మోడల్ సృష్టించడానికి ఏం జరిగింది భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో వస్తే అంటే ఇది జరిగిందని చెప్పుకోవడానికి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు మన వెంట, తెలంగాణ పాలన వెంట ఈరోజు అత్యంత కష్టతరమైనటువంటి ఈ బృహత్తర కార్యక్రమాన్ని ఈ చారిత్రక దినం రోజున మీరు ప్రారంభించడం తెలంగాణ రైతాంగం తరఫున, వ్యవసాయ శాఖ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మీరు ఇచ్చినటువంటి రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చే శక్తి ఆ భగవంతుడు మీకు కల్పించాలని, తద్వారా మీ టీంలో శరత్ కుమార్ గారు, సహచర మంత్రివర్యులు, ప్రియమైన అధికారులందరూ చిత్తశుద్ధితోటి ప్రభుత్వం తలపెట్టిన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని, అదేవిధంగా ప్రకాష్ గారు ఎస్ఎల్బిసి ఈ రోజు ఉదయం కూడా మాట్లాడారు. వారి యొక్క ఈ కార్యక్రమంలో ఒక ప్రతి పైసా కూడా రైతు చేతిలోకి పోవాలి. మీరు పాత బాకీలో వేరే అంటున్నారు. వారికి కూడా అసలు రైతుల పండుగ కంటే బ్యాంకర్స్ పండుగ పెద్ద గొప్పగా ఉంది. ఒకే రోజు 31 వేల కోట్లు మీ ఖజానాకు వస్తుంది, మీ దగ్గర నుంచి మా రైతులకు వెళ్తుంది. కాబట్టి ఈ చేయూత ఉండాలని.